అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈ రోజు మన వీడియో వచ్చేసి కప్పు గోధుమ పిండి, రెండు ఉల్లిపాయలతో ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. బ్రేక్ఫాస్ట్గా అయినా సరే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే ఒక్కటి పెట్టామంటే నాలుగు పెట్టమంటారు, అంత రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ప్రిపరేషన్ కూడా ఈజీయే కానీ కొంచెం టైం పడుతుంది. ముందుగా పెద్ద సైజు అయితే రెండు ఉల్లిపాయలు, మీడియం సైజ్ అయితే ఒక మూడు ఉల్లిపాయలు తీసుకోండి చాపర్లోకి. ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటినీ చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకోవాలి. మీరు చాపర్ లేకపోతే నార్మల్గా అయినా చిన్న పీసెస్గా కట్ చేసుకుని అయినా తీసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని అయితే చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులో ముందుగా చాప్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఒక పావు స్పూన్ దాకా పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈలోపు మరొక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా పుట్నాల పప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే శనగపిండి అయినా తీసుకోవచ్చు. ఇందులోనే ఒక నాలుగు రెమ్మలు వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా పౌడర్, ఆ పౌడర్ని వేసుకోవాలి. ఈ శనగపిండి పౌడర్ మొత్తాన్ని ఇందులో వేసుకొని మొత్తం ఉల్లిపాయ ముక్కల్లో ఈ పౌడర్ అంతా బాగా కలిసి కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ పొడి పొడిగా ఉంటే ఒక రెండు మూడు స్పూన్ల దాకా వాటర్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మనకి కొంచెం సాఫ్ట్గా ముద్దలాగా రావాలి. ఇక ఇది మనకి రెడీ అయిపోయినట్లే. ఇందులో ఏ మసాలాలు వేయక్కర్లేదు. కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు నేను గోధుమ పిండి అయితే తడుపుకొని పెట్టుకున్నాను. చపాతీలకి ఎలా తడుపుకుంటామో గోధుమ పిండిని అయితే తడుపుకున్నాను.
అలా
ఇందులో ఒక స్పూన్ ఆయిల్, కొంచెం ఉప్పు వేసుకున్నాను రుచికి తగ్గట్లుగా. మెత్తగా సాఫ్ట్గా తడుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానిన పిండిని ఇలా టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని కాస్త పల్చగా షీట్ లాగా రోల్ చేసుకోవాలి. ఇలా మనకి కొంచెం పెద్ద షీట్ వచ్చేస్తుంది కదా, ఇంత పెద్దవిగా చేయాలంటే కష్టంగా ఉంటుంది. సో దీన్ని కూడా హాఫ్కి కట్ చేసి ఒక పల్చటి షీట్ లాగా అయితే ఒత్తుకోండి. ఇలా పల్చటి షీట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందుగా మనం స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ స్టఫింగ్ని శనగపిండితో. ఈ స్టఫింగ్ని ఈక్వల్గా ఈ విధంగా హాఫ్ చపాతీ మీద పరుచుకొని మిగిలిన హాఫ్ హాఫ్ని ఫోల్డ్ చేసుకొని ఎడ్జెస్ ఊడిపోకుండా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వన్ బై వన్ ఇలా చేసి తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. పెనం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న చపాతీలను ఇలా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా వన్ బై వన్ చపాతీలని పరోటాల్లాగా చేసి పెట్టుకున్నాం కదా, వీటన్నింటినీ కాల్చుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువేం అవసరం లేదు.
ఇలా మొత్తంగా చేసి పెట్టుకున్న తర్వాత మరొక ప్లేట్లోకి ఒక రెండు స్పూన్లు దాకా మైదా పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఒక ఎగ్ వేసుకొని ఇందులో పెప్పర్ పౌడర్ ఒక పావు స్పూను, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ కారం, కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా ఎగ్లో ఇవన్నీ బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పల్చగా కలుపుకోవాలి. ఎగ్ మేము తినము, మాకు ఇష్టం లేదనుకుంటే ఎగ్ ప్లేస్లో పెరుగు వేసుకోవచ్చు ఒక రెండు స్పూన్లు దాకా. ఇలా కాస్త పల్చగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకున్నాను. ఇక ముందుగా చేసి పెట్టుకున్న పరాఠాలు ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్క దాన్ని తీసుకొని మధ్యలోకి కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే చిన్న ఇంకా చిన్న ముక్కలుగా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక్కొక్క దాన్ని టూ పార్ట్స్గా కట్ చేసుకున్నాను. లోపల స్టఫింగ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఈ స్టఫింగ్తోనే ఇలాగే అయినా తినేయచ్చు. ఈ ప్రాసెస్ని కంప్లీట్గా స్కిప్ చేసి, ఈ ఎగ్ వేసి మైదా వేసి కాల్చుకునే ప్రాసెస్ని స్కిప్ చేసి అచ్చంగా పరాటాల్లాగైనా తినచ్చు. కాస్త ఈ ప్రాసెస్ కూడా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందని చెప్పేసి నేను ఇలా చూపిస్తున్నాను. ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి ఎగ్ మిశ్రమంలో వీటిని ఒక్కొక్క దాన్ని డిప్ చేసుకొని ప్యాన్లో వేసుకొని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంత లాంగ్ ప్రాసెస్ మాకు అవసరం లేదు, జస్ట్ పరాటాలు చాలు అనుకుంటే ఆ పరాటాల వరకు చేసుకొని అలానే ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. నేను చేసుకున్న వాటిలో ఒక రెండు పరాటాలను మాత్రం ఇలా ఎగ్ మిశ్రమంలో డిప్ చేసుకొని ఫ్రై చేసుకొని తీసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ ఫ్లేవర్ కూడా అస్సలు తెలీదు, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. లోపల స్టఫ్ చేసుకున్న ఆ ఉల్లిపాయ స్టఫింగ్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. వీటికి సైడ్ డిష్గా ఇంకేమీ అవసరం లేదు, ఇలానే ఉత్తిగా తినేయచ్చు. చాలా చాలా బాగుంటాయి. స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వటం కోసం ఈవినింగ్ స్నాక్ టైంలో ఇలా జస్ట్ సింపుల్గా రెండైనా చేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు. నేనైతే ఒక రెండు పరాటాలు అలా పక్కన పెట్టుకున్నాను కదా, ఇవైతే ఇలా ఉత్తిగా తినేస్తున్నాము. ఒక రెండింటినేమో అలా ఎగ్ మిశ్రమంలో డిప్ చేసుకొని ఫ్రై చేసుకొని ఇలా కంప్లీట్ చేసాము. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.